కేసీఆర్ సభ ఎట్లా జరిగింది?
అన్న మంచి సూపర్ ఉందన్న. మన ప్రజలు మాత్రం చాలా ఆనందంతోనే వచ్చిర్రు. కానీ మన పోలీసు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టిర్రు. ఇంకొకటి తెలుసా మనకు, మన ఇప్పటి కూడా రేవంత్ రెడ్డి ఉచ్చబడుతుండు. ఎందుకంటే బహిరంగ సభ ఎందుకు పెట్టిండు ఏందనేది ఆయనకు తెలుస్తలేదు. కాకపోతే ఆయనకు వాను పోటీ వల్ల ఆయన వల్ల వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంకోటి తెలుసా, చాలా మన కేసీఆర్ అంటే మనకు చాలా ఇష్టము. ఇంకోటి తెలుసా అన్న, మనకు రేవంత్ రెడ్డి అనేది మనకు చాలా చాలా చిన్న మంచి, రెస్పెక్ట్ లేకుండా మాట్లాడము. అవి నిన్న మొన్న మాకు ఫారెస్ట్ కూడా పలగొట్టిండు, అది కూడా ఓకే. ఇంకోటి తెలుసా, నెక్స్ట్ టైం మనకి ఇప్పుడు జరిగిన సభకు వందల మంది వచ్చిర్రు, కానీ ఎక్కడెక్కడ ఆపారు. ఎందుకు ఆపాడు మొత్తం మనకు రేవంత్ రెడ్డి మొత్తం చెప్పేసిండు. ఎందుకంటే ఎక్కడెక్కడ మనుషులు ఆపేసామని చెప్పేసి. ఇప్పుడు రౌడ్స్ కూడా వచ్చిర్రు, వందల మంది వచ్చిర్రు, కానీ ఇక సరిపోతలేరు. ఎందుకంటే మన కేసీఆర్ అభిమానం అంతే. నెక్స్ట్ సింగిల్ వస్తాడు, సింగిల్ పోరాటం చేస్తాడు, ఏడ ప్రచారం చేయలేదు అవసరం లేదు. నెక్స్ట్ 100% గెలుస్తాడు.
మనతో పాటు నాయకులు ఉన్నారు, బీఆర్ఎస్ నాయకులు. భారీ ఎత్తున ప్రజలు, కార్యకర్తలు, సబండ వర్గాలు కేసీఆర్ సభకి 25 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకి భారీగా జనాలు కదిలి వస్తూ ఉన్నటువంటి అంశాన్ని చూస్తాను. మరికొద్ది సేపట్లో కేసీఆర్ ప్రసంగం కూడా స్టార్ట్ అవబోతోంది. మనతో మాట్లాడేందుకు నాయకులు ఉన్నారు. ఎట్లా చూస్తారన్న, ఇది ఒక పెద్ద telangana లో ఎక్కడ కనివిని ఎరగనట్టుగా ఒక జాతరలా సాగుతా ఉంది. ఏం చెప్తారు?
telangana లో ఇప్పటివరకు telangana చరిత్రలో ఇటువంటి సభ జరిగినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత అత్యున్నతమైనటువంటి ఇంతటి ఎండల కాలంలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా ఒక్కొక్క గ్రామానికైతే మా గ్రామానికి బస్సు పెట్టి ఒక 30-40 మంది అని చెప్పారు. మా టీసీ పరిధిలో 150 నుంచి 200 మంది కార్యకర్తలు స్వయంగా ఉద్యమంలాగా లేచి ఉద్యమం రోజుల్లో స్ఫూర్తినిస్తుంది ఈ సభ. ఈ సభ జరిగిన తర్వాత telangana లో ఉన్నటువంటి అధికారంలో ఉన్న congress పార్టీ గుండెల్లో రైళ్లు పరిగెట్టడం రేపటి నుంచి మొదలు కాబోతుందని మీకు తెలియజేస్తా ఉన్నాను.
అంటే వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, మాకేం సంబంధం లేదు, మాకు అంటే కొన్ని క్వశ్చన్స్ అడిగితే మంత్రులను కావచ్చు లేకపోతే వాళ్ళని అడిగితే మాకు సంబంధం ఎలా అంటున్నారు,
ఇప్పుడు ఒక telangana ఆవిర్భవించిన తర్వాత పార్టీ ఆవిర్భవించినాక రజతోత్సవ సభ జనరల్గా ఎటువంటి అధికారం లేకుండా ఎక్కడికక్కడికి అనేకమైన ఒత్తిళ్లు ఈరోజు అన్ని ప్రాంతాల్లో ఇక్కడ కూడా కరెంటు బంద్ చేసినటువంటి సందర్భం, అన్నింటిని కూడా ప్రజలు తిప్పికొడుతూ ఒక మడమ తిప్పని ఉద్యమంలాగా జనవాహిని చూస్తూ ఉంటే మాకే ఆశ్చర్యకరంగా ఉంది.
మాకేం ఫరక్ పడదు అన్నట్టు.
మా పట్టపగలు 1:12 ప్రాంతంలో మేము వచ్చాం అక్కడి నుంచి. అప్పటి నుంచి కూడా ఇదే జనం పోతానే ఉన్నారు. ఇది వ్యక్తిగతం కాదు, ఇది ప్రజల్లో వచ్చినటువంటి ఒక ఉప్పెన, ఒక ఉద్యమం అన్నమాట. ఇది కేసీఆర్ గారు సభ పెడితే రావడం కాదు, ఎన్నో సభలు పెట్టారు కేసీఆర్ గారు ఎలక్షన్ అప్పుడు. ఎక్కడా 1,50,000 2 లక్షల కంటే ఎక్కువ రాలే. కానీ ఎస్టిమేషన్ 10 లక్షలు అనుకుంటే 20 లక్షలు దాటి వచ్చేటువంటి సందర్భం కనపడతా ఉంది. ఇంకా వస్తూనే ఉన్నారు. చాలా ఒక దాదాపు 10 కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ కూడా ఆగిపోయినటువంటి సందర్భం కనపడతా ఉంది.
ఎట్లా చూడొచ్చు అన్న, అంటే ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉన్నారు అనుకోవచ్చా కేసీఆర్? ఎందుకంటే ఫామ్ హౌస్కి అంకితం అయిపోయారు గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు అని చెప్పి congress నేతలు మాట్లాడుతున్నారు.
కేసీఆర్ గారు చాలా విఘ్నతతో కూడినటువంటి నాయకుడు. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకున్నారు, congress పార్టీకి ఒక అవకాశం ఇచ్చారు. వాళ్ళకి కూడా ఆయన చాలా విజ్ఞతతో చెప్పాడు. చాలా సమయస్ఫూర్తితో ఆయన చెప్పిన మాట ఏంటంటే ఆ ప్రభుత్వాన్ని కూడా మనం ఒక సంవత్సరం కాలం పాటు మనం అవకాశం ఇద్దాం. వాళ్ళకు కూడా కొత్తగా అధికారంలోకి వచ్చారు, వాళ్ళు కూడా ప్రజల్లోకి ఇమిడి అధికారం చేపట్టి అధికార కార్యకలాపాలు ముందుకెళ్లాలంటే ఒక సంవత్సరం అందరికీ కూడా పార్టీలో అన్ని శ్రేణులకు చెప్పారు. సభాముఖంగా రివ్యూస్ పెట్టినప్పుడు మా క్లియర్గా ఒక సంవత్సర కాలం పాటు వాళ్ళని పరిపాలన చేసుకొని అని చెప్పారు. ఇవాళ ఒక సంవత్సరంలో ప్రజల్లో తిరుగుబాటు మొదలైంది. అందరూ కూడా పల్లెటూరికి వెళ్తే పరిస్థితి ఏంటంటే మాకు సారు కావాలా, సారే కావాలంటున్నదే telangana అని పాటలు పాడుతున్నారు ప్రజలు. అటువంటి మా సారు మాకు కావాలని ప్రజలు ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ఎందుకంటే ఒక సంవత్సర కాలంలోనే పార్టీ పనితీరిపోయింది. 420 హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కనీసం 4 హామీలు కూడా తీర్చే పరిస్థితిలో లేదు. ఇవాళ ఇష్టారాజ్యంగా ప్రజల్లో సొంత ఇల్లు, ఇంటి ఇల్లు కూడా గృహ నిర్మాణాలకు సంబంధించి కూడా వాళ్ళ కార్యకర్తలకు రాసుకుంటున్నటువంటి దరిద్రపు ఒక రాజకీయ వ్యవస్థ మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తున్నాయి. telangana ఆంధ్రాలో కలిసి ఉన్నప్పుడు ఎట్లా ఉందో అధికారం, congress పార్టీ 50-40 సంవత్సరాల క్రితం ఏ విధంగా పరిపాలించిందో మళ్ళీ అదే తరహాలో పరిపాలన మొదలుపెట్టింది. తొందరలోనే congress పార్టీని బొందబెడతాం, మళ్ళీ మన కేసీఆర్ గారిని తీసుకొచ్చుకొని మనం ఆ సీట్లో కూర్చోబెట్టుకుంటాం.
ఒక్కసారి ప్రజలను చూస్తూ ఉంటే కూడా సబండ వర్గాలు కదిలి వస్తారు. ఇక్కడ రైతులు మాకు అన్యాయం జరిగిందంటా ఉన్నారు, ఎడ్ల బండి ద్వారా వాళ్ళు వస్తూ ఉన్నారు, యువకులు వస్తూ ఉన్నారు, కార్మికులు వస్తూ ఉన్నారు, మహిళలు వస్తూ ఉన్నారు, వృద్ధులు వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక సంవత్సరం లోపలనే ఈ congress ప్రభుత్వం పైన ఇంత వ్యతిరేకత వచ్చింది, కేసీఆర్ మళ్ళా రావాలి, కేసీఆర్ ప్రభుత్వం చూడాలని ఎందుకు అనుకుంటా ఉన్నారు?
ముఖ్యంగా ఏంటంటే అమలు చేత కాని వాగ్దానాలు, అమలు చేత కాని హామీలు. ప్రత్యేకంగా రైతు వారీగా మీరు అడిగినప్పుడు చూసుకుంటే ఏంటంటే అన్నం పెట్టే రైతు సుభిక్షంగా ఉండాలని కేసీఆర్ గారు రైతు బంధు ఎన్ని కరోనా టైం పీక్ స్టేజీలో కూడా ప్రతి రైతు కూడా కళకళలాడేటట్టుగా రైతు కళలో ఆనందం కోసం పెట్టుబడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు బంధు పంపించినటువంటి సందర్భం ఉంది. ఇలా రైతు బంధు ఈ రోజుకు కూడా అబద్ధపు మంత్రులు కూడా అబద్ధపు మాటలు చెప్పటం, అబద్ధపు వాగ్దానాలు చేయటం, అబద్ధపు మాటలు మాట్లాడటం, ఇప్పటికీ కూడా మన ఈ బ్యాంకు రుణాలు కూడా మాఫీ చేస్తామన్నారు. ఒక్కటి ఎప్పటికి కూడా మాఫీ చేయలే. 2 లక్షల లోపు రుణాలు అన్నారు. ఈ రోజు వరకు రైతు బంధు పడట్లేదు. ప్రజలు చాలా తీవ్రమైన రైతుల ఆవేదన చాలా భయంకరంగా ఉంది.
ఎట్లా
ముఖ్యంగా కాళేశ్వరాన్ని బలహీనపరచటం కేవలం కేసీఆర్ గారి యొక్క 7వ కాదు 8వ వింతని చెప్పింది కేసీఆర్ గారు. కాళేశ్వరం 1,30,000 కోట్ల ప్రాజెక్ట్ని కేవలం కేసీఆర్ గారి మీద ఉన్న అక్కస్తో దాదాపు 30 లక్షలకి స్థిరీకరణ ద్వారా సాగునందించేటువంటి ఒక ప్రాజెక్టు టోటల్గా కోటి ఎకరాలు సాగు చేయాలనేటువంటి కేసీఆర్ కళ. అటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎక్కడో క్రాక్ వచ్చిందని అది వచ్చిందని దాన్ని పక్కకు పెట్టి అక్కడ వాటర్ నింపుకోకుండా ఇవాళ telangana లో ఎక్కడ చూసినా నీటి ఎద్దడి కనపడతా ఉంది. పాత రోజులు వస్తూ ఉన్నాయి, బోర్లు ఎండిపోతా ఉన్నారు, రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇదంతా కూడా రాబోయే రోజుల్లో కేసీఆర్ బంపర్ మెజారిటీతో అన్నమాట, కనీ విరుగని రీతిలో సింగిల్గా పార్టీ లైను అతి త్వరలో మనకు మళ్ళీ సీఎం చేసుకోబోతా ఉన్నారు. అది telangana ప్రజల కళ.
25 సంవత్సరాల పార్టీ, అటు ఉద్యమము ఇటు పాలన, 10 సంవత్సరాల పాలన, ఇప్పుడు ప్రతిపక్షం. ఎట్లా చూడవచ్చు? ఒక ప్రాంతీయ పార్టీగా ఒక్కరితో మొదలై ఎంతో మంది నేతల కార్యకర్తలతో telangana లో ప్రత్యేకంగా ఈ యొక్క ప్రాంతీయ పార్టీగా నిలుచుకుంది. ఏం చెప్తారు?
దేశంలో ఎక్కడో అట్టడుగున ఉన్నటువంటి telangana రాష్ట్రాన్ని ముఖ్యంగా పంట ఉత్పత్తులలో వరి పండించడంలో టాప్ 2-3 స్థానాల్లో తీసుకొచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారు. ఒక ఎప్పుడంటే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ప్రాంతీయ పార్టీల ఆవాద దక్షిణాదిన ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, కేరళ, త్రిపుర, ఆంధ్రప్రదేశ్, telangana ప్రాంతీయ పార్టీలదే ఆవా. రేపు భవిష్యత్తు భారతదేశంలో కూడా ప్రాంతీయ పార్టీలే పరిపాలన చేసేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా telangana యొక్క ముద్దు బిడ్డ, telangana జాతి ఆత్మగౌరవాన్ని, telangana జాతి కాల ఎగరేసుకొని ముందుకు పోవటానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్. telangana పులిబిడ్డ మళ్ళీ ప్రజల్లోకి రాబోతా ఉన్నాడు. రానున్న రోజుల్లో బంపర్ మెజార్టీతో మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకోవటానికి కార్యకర్తలు క్షేత్రస్థాయిలో చాలా కట్టుదిట్టంగా పోరాటం చేయడానికి ముందుకున్నారు.
Thank you అన్న.
Thank you.
ఎట్లా చూస్తారు కేసీఆర్ గారి సభ? త్వరలో స్పీచ్ కూడా మాట్లాడబోతా ఉన్నారు. భారీ ఎత్తున జనాలు ఇగో ఇప్పటికి కూడా వస్తున్నటువంటి దృశ్యాలు చూస్తా ఉన్నాయి. ఏం చెప్తారు?
మాది ఖమ్మం జిల్లా, ఖమ్మం కాన్స్టిట్యున్సీ, రఘునాథపాలెం మండలం, రఘునాథపాలెం మండల పార్టీ అధ్యక్షుడిని. నా పేరు వీరు నాయకు. ఈ సభ కనుయిని ఎరగని స్థాయిలో పెట్టిన సభ. ఇంకా ప్రజలు 25 కిలోమీటర్ దూరంలో కూడా ట్రాఫిక్ జామ్ అయి నడుచుకుంటూ 5-6 కిలోమీటర్ దూరంలో నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. 10 లక్షల మంది బ్రహ్మాండంగా ఇప్పటికే గ్రౌండ్కు చేరుకున్నారు. ఇంకా కొంతమంది రైతులు, కార్యకర్తలు, లీడర్లు కూడా ఇంకా సభా ప్రాంగణానికి చేరుతా ఉన్నారు. రానున్న రోజుల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. టీఆర్ఎస్ గవర్నమెంటు ఈ సభని చూసి congress నాయకులకి దడలు పుట్టేలాగా నాయకత్వం అంతా telangana రాష్ట్రం చర్చించుకునేలాగా ఇవాళ కేసీఆర్ గారు బయటకు వచ్చి దిమ్మ తిరిగిపోయేటట్టుగా సభ పెట్టి రానున్న రోజుల్లో టీఆర్ఎస్దే ప్రభుత్వం అని చెప్పేసి ఈడ ఉన్న ప్రజలందరూ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఎట్లా అంటే ఈ సభ రజతోత్సవ సభ 25 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది. ఎట్లా చూడొచ్చు అన్న? ఉద్యమం టైము, తర్వాత 10 ఏళ్ళ పాలన, ఇప్పుడు ప్రతిపక్షం.
14 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉద్యమాలు చేసి ఎన్నో అవమానాలు పడి ఎన్నో రకాలుగా చావు నోట్లో తలకాయ పెట్టి అరెస్టు చేసి 25 సంవత్సరాలు ఇవాటికి అయింది. కాబట్టి ప్రజల్ని ఒక్కసారి మాయ మాటలతోటి అధికారంలో వచ్చిన కాంగ్రెసు ఏదో చేస్తుందని చెప్పి ప్రజలు భ్రమపడ్డారు. కానీ అదంతా నిరుత్సాహం అయిపోయిందని చెప్పేసి ఈ సభ ముఖంగా ఈ ప్రజలందరూ చర్చించుకుంటా ఉన్నారు.
ఎట్లా ఉండబోతుంది ఈ సభ తర్వాత telangana లో ఒక చర్చనీయాంశంగా మారబోతుందా ఈ సభ?
ఈ సభని చూసిన తర్వాత రేపటి నుంచి ప్రతి పల్లెల్లో ఒక చర్చగా మారుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. పైగా మిత్రపక్షాలుగా ఉండి కేసీఆర్ ఎక్కడో ఫామ్ హౌస్లో ఉంటుండు, వచ్చి దెబ్బ కొడితే దిమ్మ తిరిగి కింద పడ్డారని చెప్పేసి ఈ సభే ఆదర్శం అని చెప్పేసి మీ మీడియా ద్వారా ఈ telangana ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాం.
స్వచ్ఛందంగా జనాలు కదిలి వస్తూ ఉన్నారు, పాదయాత్ర చేసుకుంటూ వస్తూ ఉన్నారు, ఎడ్ల బండ్ల ద్వారా రైతులు వస్తూ ఉన్నారు, కార్మికులు వస్తూ ఉన్నారు. అసలు ఏంటంటే కేసీఆర్ మీద ప్రేమే అనుకోవచ్చా?
కేసీఆర్ గారి మీద ప్రేమతోటి ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలు చేసిన పరిపాలన మంచి పరిపాలన అందించింది. congress మీద వ్యతిరేకంతో ప్రజలు పిలవకున్న ఎడ్ల బండ్లు, మోటార్ సైకిళ్ళు, కారులు, ఆటోలు, బస్సులతో ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. ఈ మీటింగ్కి డబ్బులు ఇచ్చి కానీ ఏది ఇచ్చి ప్రజల్ని తోలలేదు. మా కాన్స్టిట్యున్సీలోనే 200 బస్సులతోటి ప్రజలు ఈ గ్రౌండ్కు చేరుకున్నారు.
ఖమ్మం కాన్స్టిట్యున్సీలో
ఖమ్మం కాన్స్టిట్యున్సీ ఒకటే ఒక కాన్స్టిట్యున్సీ 200 బస్సులతోటి అజయ్ గారి నాయకత్వంలో బయలుదేరి మా ప్రజలందరూ ఇక్కడే ఉన్నారు.
బస్సులు. ఏం చెప్తున్నాను ఫైనల్గా సభా వేదిక నుంచి?
సభా వేదిక నుంచి రానున్న రోజుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది వస్తుంది వస్తుందని ప్రతి పౌరుడు అనుకుంటా ఉన్నారు.
హైదరాబాద్ నుంచి అండి.
వికారాబాద్ నుంచి ఎంతమంది వచ్చారు?
అవునండి, మేము 50 మంది వచ్చామండి ఒక బస్సులో.
ఎట్లా ఒక బస్సు ఎట్లా ఉంది సభ?
సభ చూస్తే ఎన్ని 100 కళ్ళతో చూసినా కూడా తక్కువనే ఉంది.
అంతేనా? 100 కళ్ళతో చూస్తా.
100 కళ్ళతో చూసినా కూడా ఎక్కడా చూసినా జనమే చుట్టూ.
ఎందుకు అంతమంది స్వచ్ఛందంగా కదులుస్తున్నారు?
కేసీఆర్ పాలన ఏముందనేది చూడడానికి, కేసీఆర్ చేసిన పాలన ఏంది, ఇప్పుడు చేస్తున్న పాలన ఏంది, దానికి దీనికి ఏం భేదం ఉందని చూడడానికి వచ్చారు పబ్లిక్.
చూడడానికి వచ్చారు. ఏమనుకుంటారు జనాలు, ఏమంటున్నారు?
జనాలు ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెడితే కేసీఆర్ బ్రహ్మాండంగా బంపర్ మెజారిటీతో 100కు 100% గెలుస్తారని.
15 సంవత్సరాలు congress వస్తారు రేవంత్ రెడ్డి అంటారు.
అంత సినిమా లేదు వాళ్లకు. ఆయన చేసే పరిపాలన చూసే ఇక్కడ ఏందైపోయి విఫలమైపోయిండు. ఎప్పుడు వచ్చిన ఆరు నెలల లోపలనే విఫలమైపోయిండు.
6 నెలలు
6 నెలల లోపలనే అది తెలిసిపోయింది జనానికి, ఆయన ఏం చేస్తున్నాడని తెలిసిపోయింది.
ఇంతమంది అంటే చాలా బార్లు కడతా ఉన్నారు, ట్రాఫిక్ జామ్ అవుతా ఉంది 10-15 కిలోమీటర్ల వరకు కూడా. ఏం చెప్తారు?
అది రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంటుందంటే, గతంలో రేవంత్ రెడ్డి అపోజిషన్ పార్టీలు ఉన్నప్పుడు అప్పుడు కూడా ఎంత మర్యాదతోనే ఆయనకి ఎక్కడ మీటింగ్లు పెట్టినా కేసీఆర్ బ్రహ్మాండంగా పోలీసులతో బ్రహ్మాండంగా మీటింగ్లు చేసుకోమని చెప్పిండు. కానీ ఆయనకు ఎక్కడ లోపల మింగడం ఇదైతలేదు. కాబట్టి ఎక్కడ జనాలు అక్కడ ఆపేస్తుర్రు. పోలీసు వాళ్ళు కూడా ఉత్సాహ పలుకుతున్నారు రేవంత్ రెడ్డి గారికి.
అంటే జనాలు ఆపుతున్నారు, ఇంత కుట్ర జరిగినా కూడా సభ మాత్రం
ఆగదు, సభ మాత్రం ఆగదు. జనాలు బస్సులు అక్కడ ఆపేసిన వాళ్ళు బండ్లు అడ్డం పెట్టి పోలీసు వాళ్ళు మొత్తం వాళ్ళ రక్షకులు బండ్లు పెట్టి అడ్డం పెడితే కూడా అక్కడ ఆగుతలేరు జనాలు, వచ్చేస్తారు జనాలు అక్కడ నుంచి.
చివరి ఘట్టం కేసీఆర్ ఏం మాట్లాడతాడు?
చివరిగా మాట్లాడడం ఏంది, ఇప్పుడు చేసే పరిపాలన గురించి మాట్లాడతాడు, ఏం చేస్తున్నాం మనం ఉన్నప్పుడు ఏం చేసినాం అనేది మాట్లాడతాడు.
అందరు ఎదురు చూస్తారా?
ఎదురు చూస్తున్నారు జనాలు, దాని గురించే చూస్తుండు. నెక్స్ట్ ఏం చేస్తాం మనం అనేది చెప్తాడు.
చాలా చాలా గొప్ప జరుగుతుంది. ఈ సభా వేదిక నుంచి ప్రజలకు శ్రీరామ రక్ష లెక్క కేసీఆర్ గారు ప్రజలకు నమ్మకం కలిగించే స్టేజ్కి వచ్చిండు. ప్రతి కార్యకర్త, ప్రతి కుటుంబ సభ్యుడికి, ప్రతి ఒక్కరికి నమ్మకం కలిగించే అవకాశం ఉంది. ఈ ఆయన ప్రతి మాట ప్రజల గుండెల్లో నాటకపోయే అవకాశం ఉంది. ప్రతి గుండెలో ప్రతి ఒక్కరికి చాలా అవకాశం ఇచ్చిండు. ఎందుకంటే ఈరోజు బహిరంగ సభ టీఆర్ఎస్ బీఆర్ఎస్ బహిరంగ సభ అంటేనే ప్రజలకు ఒక గొప్ప పండుగ లాంటిది. ఆ పండుగను చాలా బ్రహ్మాండంగా ప్రతి టీవీల కాడ కూర్చున్న ప్రతి అమ్మలక్కలు కానీ కేసీఆర్ ఏం మాట్లాడుతాడు, కేసీఆర్ ఏం చెప్తుండు అనేది ప్రత్యేకించి టీవీల కాడ చూస్తుండు చాలామంది. ఈ విషయంలో టీఆర్ఎస్ బహిరంగ సభకు వచ్చిన ప్రతి బిడ్డ, అమ్మలు అక్కలు కానీ ముసళ్ళు ముడుగోలు కానీ ప్రతి ఒక్కరు ఈ బహిరంగ సభను చూసి చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మ మాకు కేసీఆర్ కిట్ అత్తలేదు, మాకు కళ్యాణ లక్ష్మి అత్తలేదు, మాకు తులం బంగారం అత్తలేదు, అన్నీ మోసగించి మభ్య పెట్టి మమ్మల్ని గద్దెనెక్కి మమ్మల్ని రైతులను అరిగోసపుచ్చుకొని ఈ రోజు వరకు కూడా మాకు ఇంతవరకు అందింది లేదు. కానీ మేము కేసీఆర్ చెప్పే ప్రతి మాట మేము అవగాహన చేసుకున్నాం. ఆనాడు కేసీఆర్ అన్నాడు, నేను ఓడిపోతే మీరు గోసపడతారు బిడ్డ, మన కష్టపడి తెచ్చుకున్న telangana ను మన telangana లో మనం బాగుపడాలి తప్ప కానీ ఇంకోటి పెద్ద telangana ఎవరైతే వద్దు అని అన్నారో, కేసీఆర్ ఎవరైతే telangana వద్దు అని అన్నారో వాళ్ళే ఈరోజు ముందుకొచ్చి telangana వెళ్తాను, telangana ఓడిపోతే మనం గోసపడతాము, మనం ఉండాలి అని కేసీఆర్ గారు గొప్ప చెప్పిండు. ఆ మాటను కొంతమంది పెడచెవిన పెట్టి ఈరోజు రైతులు కానీ కర్షకులు కానీ కార్మికులు కానీ ప్రతి బిడ్డ ఈరోజు అరి గోసపడతాను. దీనికోసమే ప్రతి వాళ్ళకి ఈరోజు బహిరంగ సభ నుంచి ఒక్కటే దిక్సూచి, నేనున్నా మీకు, మీరు అధైర్యపడకండి, నేనున్నా. కేసీఆర్ అనే వ్యక్తి ఉన్నాడు, telangana ఉద్యమాలు చేసి 14 సంవత్సరాలు 6 కాలం కష్టపడి 14 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను బతుకున్నా, నేను మిమ్మల్ని కడుపులో పెట్టి కాపాడుకుంటా, ఈ బహిరంగ సభే సాక్ష్యం, ఈ వచ్చిన జనాలే సాక్ష్యం అని కేసీఆర్ గారు పిలుపు ఇవ్వడం మాకు చాలా సంతోషం అనిపించింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఈ బహిరంగ సభ విషయంలో చాలా క్లారిటీ వచ్చేసింది. ఈ రోజు congress వాళ్ళ గుండెల్లో రైలు పలిగెడుతున్నాయి. congress వాళ్ళకు ఏం చేయాలో తోసక టీవీల కాడ కూర్చొని కేసీఆర్ ఏం మాట్లాడుతాడు, ఏం చేస్తుండు, ఎట్లొచ్చిండు, ఏంది అని చేస్తాడు. ప్రతి పిన్ టు పిన్ను congress కార్యకర్త కంచె మొదలుకుంటే సీఎం వరకు ఈరోజు కార్యకర్తలు కేసీఆర్ చెప్పే ప్రతి మాటను వాళ్ళు వినే అవకాశాలు ఉన్నాయి.
అంటే దడ పుడుతుంది అనుకోవచ్చు వాళ్ళకు.
ఇది విని వాళ్ళు ఏం చేయాలో తోసక రేపు అవాకులు చెవాకులు వేల్చే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ ఒకెత్తు. కేసీఆర్ చెప్పిన ఒక్క మాట చాలు, నేనున్నా telangana ప్రజానిక నేను కడుపులో పెట్టి కాపాడుకుంటా, కంటికి రెప్పలా కాపాడుకుంటా. ఈరోజు మేము ఈ లైట్ల కింద, ఈరోజు మేము ఈ లైట్లు కాదు, కంటి రెప్ప వాల్సినంత సేపలని కరెంటు పోనీ అని అన్నాడు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినాక గంటలు గంటలు కరెంటు పోతుంది, రైతుల మోటార్లు కాలిపోతున్నాయి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, వడ్లు కొనటోళ్ళు లేరు, ధాన్యం కొనటోళ్ళు లేరు. 6 కాలం కష్టపడ్డ రైతు కన్నీరు పెడుతుండు. ఆ కన్నీరు తూడ్చడానికి కేసీఆర్ ఉన్నాడు. ఏ నాటికైనా కేసీఆర్ మళ్ళీ వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే, బీఆర్ఎస్ టీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ గవర్నమెంట్. మళ్ళీ ఇంకా 3 సంవత్సరాలు మేమే వస్తాం, సింగిల్గా వస్తాం, పొత్తులు ఏముండయి, సింగిల్గా వస్తాం, కేసీఆర్ సీఎం అవుతాడు. దానికి ఈ బహిరంగ సభ సాక్ష్యం.
బీఆర్ఎస్ పార్టీ rajostava sabha ఎల్కతుర్తి వరంగల్లో ఇవాళ జరిగిన సభ telangana కుంభమేళ, అంటే మొన్న జరిగిన కుంభమేళ తరలో telangana కుంభమేళ తరలో జరిగింది. ప్రజలు తండోపతండాలుగా వచ్చింది. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఒక 10 కిలోమీటర్లు, ఎటు 10 కిలోమీటర్ల వరకు జామ్ అయిన వెహికల్ మీరు చూసినట్టయితే అవుపడుతుంది మీకు. అన్ని డ్రోన్ కెమెరాలు ఇట్లా అవన్నీ వాళ్ళు కవర్ చేస్తున్నారు, అవన్నీ అవుతున్నాయి. అంటే దీనికి ఎంత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నదో మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. 15 నెలల పాలననే కేసీఆర్ గారిని ఎందుకు కోల్పోయినాం అనే విధంగా ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు ఇంత ఎండాకాలం అయినా ఇంతమంది ప్రజలు వచ్చి కేసీఆర్ గారి ప్రసంగం కోసం వెయిట్ చేస్తున్నారంటే congress ప్రభుత్వం వైఫల్యం స్పష్టంగా కనబడుతున్నది. వాళ్ళు 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి బ్రోకర్ మాటలు చెప్పి ఈరోజు ఒక్క హామీ కూడా నెరవేరకుండా, ఒక బస్సు తప్ప ఏ హామీ కూడా నెరవేర్చకుండా చేసుకొని వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు. ప్రభుత్వానికి ఇంతకంటే చెంపపెట్టు అనేది విషయం అవసరం లేదు. కేసీఆర్ గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి.
అది మరొకసారి నిరూపించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఏ ఎలక్షన్ పెట్టినా, ఏ సింగిల్ విండో కాంచి మొదలు పెడితే, గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే, మీరు కార్పొరేషన్ నుంచి ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు ఏ ఎలక్షన్ పెట్టినా బీఆర్ఎస్దే గెలుపని ఈరోజు మీరు చూస్తున్న ప్రజలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చిళ్ళు. కార్యకర్తలు లక్షలలో కార్యకర్తలు ఉండరు. కార్యకర్తలు కాకుండా ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చిళ్ళంటే మీరు అర్థం చేసుకోవచ్చు. 33 జిల్లాల నుంచి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, సిద్దిపేట అన్ని దారులు కూడా జామ్ అయిపోయి అన్ని దారులు కూడా బంద్ అయిపోయినాయి. ఇప్పుడు పోవడం కూడా నాకు తెలిసి ఈ ఈ ఈ వాతావరణం అంతా ఇండ్లలో చేరాలంటే తెల్లారే పరిస్థితి ఉన్నది. మీరు చూసినట్టయితే అవపడుతుంది. మరి ప్రజలు ఇంత పెద్ద తండోపతండాలుగా వచ్చి మరి కేసీఆర్ గారి ప్రసంగం కోసం యావత్ ప్రపంచమే ఇవాళ కేసీఆర్ వైపు చూస్తున్నది. ఎందుకంటే అతను ఇచ్చిన పథకాలు మీకు తెలుసు. కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలు ఏంటి? అన్ని పథకాలు, సంక్షేమ పథకాలు అన్ని ప్రజలకు అందినాయి. రైతులకే కానీ సంపన్న వర్గాలకు అన్ని రకాల కులాలకు కూడా కేసీఆర్ పథకాలు వర్తింపజేసిండు. మరి అలా congress వాళ్ళు మోసపూరిత వాగ్దానాలు చేసి ప్రతి ఒక్కరిని అంతకంటే ఎక్కువ ఇస్తాం, 2000 4000 ఇస్తాం, ఆ తులం లక్షకు తులం బంగారం ఇస్తాం, మరి 5000కు 8000 ఇస్తాం, రైతు బంధు ఇస్తాం, అది ఇస్తాం ఇది ఇస్తాం అని మోసం చేసిండ్రు. కాబట్టి ఆ మోసపూరిత ప్రకటనలకు వ్యతిరేకమే ఈ సభ సాక్ష్యం.
ఏం చెప్తారు ఫైనల్?
నడిబొడ్డున, వరంగల్ నడిబొడ్డున ఈ సభే వాళ్ళ congress వాళ్ళ వైఫల్యానికి సాక్ష్యం.
పతనం స్టార్ట్ అయింది అనుకోవచ్చా congress?
పతనం స్టార్ట్ అయింది కాబట్టే telangana కుంభమేళా తరలా ఇక్కడ జాతర అవుపడుతున్నది. మీకు స్వచ్ఛందంగా మీరు చూసినట్టయితే మీకే తెలుస్తుంది, మేము చెప్పడం కాదు గొప్ప. పతనం స్టార్ట్ అయింది. వాళ్ళు ఏ ఎలక్షన్ కూడా ఇక నుంచి గెలవరు. ప్రభుత్వ వైఫల్యం స్పష్టంగా కనబడుతున్నది కాబట్టే ఈ సభ నిదర్శనం. వాళ్ళు అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు మా కార్యకర్తలను. బండ్లు ఆపుతున్నారు, కార్లు ఆపుతున్నారు, అక్కడ లోపల బ్యారికేడ్లు నెట్టేసిండ్లు, ఎవరిని కూడా రాకుండా అడ్డుకున్నా ఒక్కొక్కరు అన్ని తెంచుకొని బట్టలు కూడా చినిగిపోయినా కానీ ఇలా స్వచ్ఛందంగా ప్రజలు ఇక్కడ దాకా వచ్చి కూడా వాళ్ళు సంఘీభావం తెలిపే పరిస్థితి ఇక్కడ మీకు కనబడతా ఉన్నది. మేము చెప్పడం కాదు, మీరే చూస్తున్నారు. మీడియా మొత్తం అక్కడనే ఉన్నది, మీడియా సాక్ష్యం. రేపు పొద్దున మీరు ప్రింట్ మీడియా కాదు, ఎలక్ట్రానిక్ మీడియా లైవ్లు అన్నీ వస్తున్నాయి, మీరు ఇవన్నీ కూడా చూసుకోండి. కేసీఆర్ గారు ఒక శక్తి అనడానికి ఇది చాలు, ఒక వ్యక్తి కాదు, నిదర్శనం.
నిదర్శనం అంటారా? నిదర్శనం అంటారా ఇది?
రాబోయే ఎలక్షన్లో ఏ ఎలక్షన్ కానీ బీఆర్ఎస్ గెలుపు తథ్యం.
ఈరోజు మరి ఎల్కతుర్తి మండలంలో 2001 సంవత్సరంలో మన telangana రాష్ట్ర ఉద్యమం స్టార్ట్ అయింది. నీళ్లు నియామకాలనే మనం నామకరణంతో మనం స్టార్ట్ చేసుకున్నాము. ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నదో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి మనం ప్రత్యేక telangana రాష్ట్రాన్ని సాధించుకున్నట్లయితే, నీళ్లు నియామకాలు నిధులు ఏర్పాటు చేసుకున్నట్లయితే మనం ఇక్కడ telangana లో ఉన్న ప్రతి వర్గము, ప్రతి కులము, ప్రతి సంపన్న వర్గాలు కూడా అభివృద్ధి చెందుతాయనే సంకల్పంతో ఆనాడు మరి 2001లో ఏప్రిల్ 27వ తారీఖున మరి ఈ telangana రాష్ట్ర సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుకు 25వ వసంతాన్ని మనము కొనియాడుతున్నాము. ఈ సందర్భంగా మరి మీ అందరికీ తెలుసు, మరి 10 సంవత్సరాల్లో మరి కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి రైతు భరోసా, అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి 6 గ్యారెంటీలో అట్టర్ ఫ్లాప్ అయిండు. ఒక కరెంటు ఒకటి ఉచిత బస్సు తప్ప ఆ ఉచిత బస్సు కూడా దేనికి పనికి వస్తలేదు. ఏమనంటే రెవెన్యూ లేదు, రెవెన్యూ లేదని జనాలకు చూపెడుతున్నాడు. అది కాదు, మన telangana లో అనేక సంపద ఉన్న రాష్ట్రము. ఆ సంపదను అభివృద్ధి చేసి ప్రజలకు మరి పంచాలి. కానీ రేవంత్ రెడ్డికి అది చేతనైతే లేదు. అంటే మన congress గవర్నమెంట్లో కూడా ఈ సీటుని ఎప్పుడూ ఆయనను కాల్గుంజుదామా అని చూస్తున్నారు. ఆయన వల్ల కాదు ఇది. 6 గ్యారంటీలు కూడా అమలు అయితలేవు. మళ్ళీ మనము ఈరోజు స్వచ్ఛందంగా మరి కేసీఆర్ రజోత్సవ సభను పెట్టుకుందామా అంటే ఎడ్ల బండితో సహా సూర్యాపేట ఎక్కడ ఉండేది, నల్గొండ ఎక్కడ ఉండేది, తర్వాత తుంగతుర్తి ఎక్కడ ఉండేది, అక్కడి నుండి మరి అనేక మంది స్వచ్ఛందంగా మరి ఎడ్ల బండ్లతోని తర్వాత బైకుల మీద స్టూడెంట్ అందరికీ సభకు వచ్చి విజయవంతం చేయాలని అందరూ ఆశిస్తున్నారు. మళ్ళీ కేసీఆరే మళ్ళీ ప్రభుత్వం వస్తే మళ్ళీ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి వర్గానికి మనం అందరం అభివృద్ధి చెందుతామని అందరూ ప్రజలంతా ఆశిస్తున్నారని కోరుకుంటూ మరి మళ్ళీ మళ్ళీ మనము రాష్ట్ర ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నామండి.
కేసీఆర్ గారికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, బీఆర్ఎస్ ప్రభుత్వం. దాంట్లో ఏ డోకా లేదు. జై కేసీఆర్, జై కేటీఆర్.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తలేదా?
ఆయన 6 గ్యారంటీలు ఇచ్చిరు కానీ ఒక బస్సు తప్ప అన్నగారు అన్నట్టు ఏం మనకేం లేదు. మేము సిటీలో ఉంటాము. మాకు మొన్నటిదాకా ఒక నెల 2 నెలల్లో ఇచ్చిర్రు ఫ్రీ కరెంట్ అని చెప్పి. తర్వాత మళ్ళీ దానికి ఫైన్ వేస్తారు, 500 500 ఇస్తారు.
6 గ్యారెంటీలు ఏమొస్తలేవు,
ఏం లేవు.
ఈ మీటింగ్ చూస్తే రేవంత్ రెడ్డికి కూలిపోయే ఈ మీటింగ్ కనుక చూస్తే రేవంత్ రెడ్డి ఇప్పుడే చిచ్చు పోసుకుంటాడు. రేవంత్ 420 హామీలు ఇచ్చిండు కానీ ఇక్కడ నుంచి ఆయన ఏం పని చేయలేడు, ఏం పనులు కాదు. ఎక్కడ కానీ 1,00,000 రూపాయలు బంగారం ఇస్తా అన్నాడు, పింఛన్లు ఇస్తా అన్నాడు, మహిళలకు 2500 పింఛన్లు ఇస్తా అన్నాడు, రైతులకు ఇది చేస్తాను అన్నాడు. కానీ అతని నుంచి ఎలాంటిది ఏం పని కాదు. వచ్చేది నెక్స్ట్ మా టీఆర్ఎస్, మా బాపే కేసీఆర్ మళ్ళీ నెక్స్ట్ వస్తాడు. జై telangana,
జై బాబు, జై బాబు.
Thanks.
Revanth Reddy శాతలే, పనులు లేవు, వేస్ట్. మళ్ళీ ఇప్పటికిప్పుడు బై ఎలక్షన్లు వస్తే కేసీఆర్ బంపర్ విన్ను, బంపర్ మెజారిటీతో గెలుస్తాడు. వేస్ట్ రేవంత్ రెడ్డి గారు, వేస్ట్. చూతే ప్రభుత్వం అవునా, ఏం చేయలేడు, ఒక్క రూపాయి పని చేయలేడు, చారణ పని కూడా చేయలేడు అన్న వాడు. వాళ్ళ దాంట్లో congress ప్రభుత్వంలో వాళ్ళు వాళ్ళే కొట్టాడుతురు అన్న, వాళ్ళు వాళ్ళే కొట్టాడుకుంటారు అన్న. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఎవ్వడు కూడా చెప్తలేడు, ఎవ్వడు కూడా ఒక్కడు కూడా చెప్తలేడే.
అవును మరి వాడు ముఖ్యమంత్రేనా? గుంపు మేస్త్రాడు, గుంపు మేస్త్రేనా వాడు? వాడు ముఖ్యమంత్రి కాదు, గుంపు మేస్త్రి. గిడ ఇల్లు కడదామని అంటే వాడు ముగ్గు పోస్తాడు, ఇల్లు కడతాడు. కానీ ముఖ్యమంత్రికి అయితే ఒక్క పని చేయడు, చేయడు కూడా చెప్తున్నా.
అన్న మంత్రి చేయలేదు.
కేసీఆర్ సభ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎలాంటి సమస్య లేకుండా మా
జై కేసీఆర్,
జై కేసీఆర్, జై telangana.
టీఆర్ఎస్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ఎస్ఏ టీఆర్ఎస్. ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్లో 10 సంవత్సరాలు ఎవరికి ఏ సమస్య రాకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న గొప్ప వ్యక్తి, మనసున్న మహారాజు కేసీఆర్ గారు. ఈరోజు ఈ బహిరంగ సభకు రావాలని 10-15 రోజుల సంధి, 10-15 రోజుల సంధి జనాలు, telangana ఉద్యమకారులు కావచ్చు, telangana విద్యావేత్తలు కావచ్చు, telangana అభిమానులు కావచ్చు, ప్రతి ఉద్యమకారుడు, ప్రతి అభిమాని మేము టీఆర్ఎస్ బహిరంగ సభకు వస్తాము, మేము బహిరంగ సభకు వస్తామంటే గల్లు ఎగిరేసి చెప్తాను. మేము కేసీఆర్ గారు కానీ గౌరవనీయులు, మాకున్న మంత్రులు, మన మంత్రులు ప్రతి ఒక్కరూ మాకు అందని ఊహించని అంత జనాలు రావడం అంటే వీళ్ళు జనాలు కాదు, టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు వీళ్ళంతా, టీఆర్ఎస్ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు. ఈ కుటుంబ సభ్యులను చాలటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. వాస్తవం చెప్పాలంటే దీన్ని చూసినాక congress ప్రభుత్వానికి, congress నాయకులకు వాళ్ళకి ఏం మాట్లాడాలో తోచలేని పరిస్థితిలో ఉన్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో బీఆర్ఎస్ఏ టీఆర్ఎస్, టీఆర్ఎస్ ప్రతి రైతును కాపాడాలన్నా, ప్రతి బిడ్డను కాపాడాలన్నా, ప్రతి ఉద్యమకారునికి చేయూతను అందించాలన్నా టీఆర్ఎస్ఏ బీఆర్ఎస్, బీఆర్ఎస్ఏ శ్రీరామ రక్ష. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆనాడే కేసీఆర్ చెప్పిండు, గోస పడితే హరి గోస పడతాం, అష్టపడితే గోస పడతాం. ఆనాడే చెప్పిండు కేసీఆర్, ఒకటే మాట చెప్పిండు, బిడ్డ మీకు నేనున్న తండ్రిలాగా నేను మిమ్మల్ని కడుపులో పెట్టి చూసుకుంటా. ఈరోజు ప్రతి రైతు కానీ ప్రతి ఆడబిడ్డ కానీ హరి గోస పడతాను, ప్రతి ఒక్కరు నానా హాగమ అవుతాను. telangana గవర్నమెంట్లో ఈ 12-15 నెలల నుంచి ఏ ఒక్క రోజు కూడా వచ్చి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ పలకరించిన లేదు. ఏ నాటికైనా నెక్స్ట్ వచ్చేది సింగిల్గా సింహం ఒక్కటే ఫైట్ చేస్తుంది. సింహం వచ్చింది, స్టేజ్ మీద ఉన్నది. ఈరోజు స్టేజ్ మీద ఉండి మా ప్రతి మాట congress కార్యకర్త కంచి మొదలుకుంటే ప్రతి కార్యకర్త కాదు, congress కార్యకర్త నుంచి సీఎం వరకు చూసి ఏం చేయాలో తోసక, ఏం మాట్లాడాలో తోసక, వాళ్ళ దాంట్లో వాళ్ళ క్యాబినెట్లో వాళ్ళకి అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల వాళ్ళ అసలు ఏం చేస్తాంలో ఈ 12-15 నెలల సంధి అసలు గవర్నమెంట్ పరిపాలిస్తాంలా వాళ్ళు దోసుకుంటాన్లా గవర్నమెంట్ నడపడం వాళ్ళకు చేతగాని పరిస్థితులు ఉన్నది. గవర్నమెంట్ ఎట్లా నడపాలో వాళ్ళకి తోసక ఈరోజు కేసీఆర్ మీద నిందలేసి, కేటీఆర్ మీద నిందలేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తుపాకీ వాళ్ళనే పెట్టి గుండ్లు వాళ్ళు కలుస్తున్నారు. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, వచ్చేది సింగిల్గా సింహము కేసీఆర్ ఒక్కడే వస్తాడు, ఎవరితో పొత్తు పెట్టుకునే లేదు. మేము సింగిల్గా కొట్లాడతాం. ఈ రోజు ఆ సింహం వచ్చి స్టేజ్ మీద కూర్చునేది, ఆ స్టేజ్ మీద కూర్చున్న సింహం ఏం మాట్లాడుతుందో ప్రతి congress కార్యకర్త వణుకు, వాళ్ళ ఒంట్లో వణుకు పుడుతుంది. వాళ్ళు ఏం చేయాలో తోస్తలేదు.